వినడం కోసం కలిశాం. సాధారణంగా భారతదేశంలో ఒకప్పుడు చాలా పెద్ద ఎత్తున ఈ కార్తీక పౌర్ణమి కార్యక్రమాలు జరుగుతూ ఉండేవి. తర్వాత తర్వాత నెమ్మదిగా ఇది కేవలము మహిళల యొక్క పండగగా మారిపోయింది. కార్తీక పౌర్ణమి అంటే వెన్నెల రాత్రిలో ప్రధానంగా రాత్రి 12 గంటల వరకు చక్కగా ఆటలాడి పాటలు పాడుకొని శరీరాన్ని బాగా అలసటకి అంటే బాగా శ్రమింపజేసి ఆ సమయంలో మన ధర్మానికి సంబంధించినటువంటి కొన్ని మంచి విషయాల్ని విని సంస్కారాన్ని పొందాలి. సంస్కారం అంటే మంచి అలవాట్లను చేసుకోవాలి. దీనికి ప్రధానమైనటువంటి కారణం కార్తీక పౌర్ణమి ఎందుకు చేసుకోవాలయ్యా, మిగతా పౌర్ణములు కూడా చేసుకోవచ్చు కదా అంటే అన్ని పౌర్ణములు మంచివే, దాంట్లో ఏం అనుమానమే లేదు. కానీ కార్తీక పౌర్ణమి ఏదైతే ఉందో దీనికి ఒక ప్రత్యేకమైనటువంటి కారణం ఉంది. ఒకప్పుడు ఎప్పుడో చాలా కాలం క్రితం దేవతలు దానవులు, దానవతలు రాక్షసులు కలిపి అమృతాన్ని సంపాదించుకోవడం కోసమని పాలసముద్రాన్ని చిలికారట. పాలసముద్రం ఎక్కడుందో, దాన్ని ఎలా చిలుకుతారో, కవ్వం ఎక్కడి నుంచి వచ్చిందో, ఈ గొడవలన్నీ తర్వాత ఆలోచిద్దాం. అది ఇప్పుడు మనకు ప్రధానం కాదు. మనిషికి ఏమనిపిస్తుందంటే నేను 100 ఏళ్లే జీవించడం ఏంటి, 1000 ఏళ్ళు బతికితే బాగుంటుంది కదా అనుకుంటాడు. 1000 ఏళ్ళు బతకడానికి ఆయుర్దాయం ఇచ్చామనుకోండి, ఇంకో 1000 ఏళ్ళు బతకాలనుకుంటాడు. నేను చచ్చిపోవాలని ఎవరైనా అనుకుంటారా? అనుకోరు. కాబట్టి చిరకాలం నుంచి కొన్ని సృష్టి జరిగినప్పటి నుంచి, మనిషి పుట్టినప్పటి నుంచి కూడా మరణించకుండా ఉండడానికి ఏమి చేస్తే ఆలోచన బాగుంటుంది అనేది ప్రయత్నం జరుగుతూనే ఉన్నాయి. ఆరోగ్యవంతమైన శరీరం ఉంటే ఎంతకాలమైనా బతకచ్చు. ఆరోగ్యవంతమైన శరీరం లేదనుకోండి, వాడికి 40 ఏళ్ళు వచ్చినా దాంట్లో అమృతం ఉంటుందయా, అమృతం అక్కడ లభిస్తుంది అని చెప్పారు.
చంద్రుడు ఏమన్నా మనం డబ్బులు అడుగుతున్నాడా? ఆయన వెన్నెల కాస్తున్నాడు. మనం ఏం డబ్బులు ఇవ్వాలి ఆయనకి? ఏమన్నా ఇవ్వక్కర్లే. డబ్బులు ఇచ్చిన వాళ్ళకి ఒకే వెన్నెల, ఇవ్వని వాళ్ళకి ఒకే వెన్నెల. ఆయన అందరికీ సమానంగా ఇస్తాడు. మరి మనం ఏం చేయాలా? ఆ వెన్నెలలో భగవంతుడిని పూజ చేస్తూ మంచి ఆలోచనలతోటి బాగా ఆటలాడి మంచి మంచి పాటలు పాడి మంచి విషయాలు తెలుసుకుంటూ మనసుని మంచిగా, మనసుని ఆరోగ్యవంతంగా ఉంచుకుంటూ, శరీరాన్ని ఆరోగ్యవంతంగా ఉంచుకుంటూ కార్యక్రమంలో పాల్గొని 2-3 గంటల పాటు కార్యక్రమంలో పాల్గొని
మీరే గెలిచారు విన్నాడు ఆటలో ఫైల్లో, కానీ మీరు కూడా గెలిచినట్టు కాదు, వచ్చి సరిగ్గా నుంచోవాలా, ఆవిడ పొజిషన్ వాళ్ళు నుంచోవాలని చెప్పాను నేను కరెక్ట్గా. మళ్ళీ ఇలా వెళ్ళాలి, ఇలా రావాలి, మళ్ళీ సర్కిల్ అయిపోతున్నారు పైన. ఇలా తిరగాలి, ఇలా పరిగెడితే కాదు.
పౌర్ణమి నాటి ఆ వెన్నెలలో ఉండేటటువంటి వెన్నెల కిరణాలు, చంద్ర కిరణాలని ఆ పాలల్లో పడిన తర్వాత మనం స్వీకరించినట్టయితే, మనం తీసుకున్నట్టయితే నీకు అమరత్వం వస్తుందాయా అన్నారు. అమరత్వం వచ్చేస్తే ఇప్పుడు ఎవరినన్నా నీకు 150 సంవత్సరాలు బతికితావయ్యా అని చెప్పి ఎవడన్నా వచ్చి ఆశీర్వదించాడు అనుకోండి, ఇక్కడ ఉన్న వాళ్ళలో ఎవరన్నా సంతోషిస్తారా, ఎవరన్నా బాధపడతారా? రేయ్ నువ్వు పర్వతం కట్టగా కట్టే ఊరుకో బుద్ధిగా. ఎందుకంటే ఆ మధ్య 58 ఏళ్ళకి రిటైర్మెంట్ ఉండేది.